అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
మనం ఈ వీడియోలో వివాహ విభాగంలో ఇంతకుముందు మనం కొన్ని చర్చలు చేసుకున్నాం. జ్యేష్ఠపుత్రుడు ఉంటే జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠపుత్రికతో వివాహం చేయకూడదని త్రిజ్యేష్ఠ అనేది ఒకటి చూసుకున్నాం. తర్వాత వేద నక్షత్రాలు ఉంటే వాళ్ళకి వివాహం చేయకూడదని, వైరం ఎక్కువ ఉంటుందని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మూడోది షష్టాష్టకాలు. దీన్ని చాలామంది భయపెడుతున్నారు. అందువల్ల భయం ఉందా లేదా, ఏవి చేసుకోవచ్చు ఏవి చేసుకోకూడదు మీకు ఒక క్లియర్ ఐడియా ఇచ్చేదానికి ఈ వీడియో తీస్తున్నా. ఇంకా కూడా వివాహ విభాగంలో చాలా ఉన్నాయి. సరే, అవన్నీ కూడా వరుసగా ఒక్కొక్క ఐటెం కింద. ఇప్పుడు గుణాలు పద్దెనిమిది పాయింట్లు వస్తే మంచిది అంటున్నారు, చూడాలా వద్దా, దాంతో ఫైనల్ చేసుకోవచ్చా, కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. అవన్నీ కూడా మనం చర్చించుకుందాం. ఇప్పుడు ఇందులో షష్టాష్టకాల్లో రెండు రకాలు ఉంటాయి. అశుభ షష్టాష్టకాలు లేకుంటే శత్రు షష్టాష్టకాలు అంటారు. అశుభం అంటే వాడకూడదు, మంచిది కాదు. శత్రువులు అంటే మంచిది కాదు అని అర్థం. శుభ షష్టాష్టకాలు అంటే అవి మంచివి. ఇప్పుడు ఇందులో అశుభాన్ని గురించి ముందు ఏవేంటి, ఏవి అష్టాష్టకాలు వస్తాయి అనేది చూద్దాం. ఇప్పుడు మేషం కన్య చేసుకోవచ్చా? చేసుకోకూడదు. ఎందుకంటే వీళ్ళిద్దరికి వైరం. వైరం అంటే ఎవరు? ఈయన కుజుడు అధిపతి, దీనికేమో బుధుడు అధిపతి. వీళ్ళ శత్రువులు కాబట్టి ఈ షష్టాష్టకాలు చేయకూడదు. తర్వాత వృషభం ధనస్సు. ధనస్సుకి ఎవరు? గురువు అధిపతి. గురువుకి బుధుడు, పైన శుక్రుడు. ఈ వృషభానికి ఏంది? శుక్రుడు అధిపతి. కాబట్టి వీళ్ళిద్దరికి వైరం కాబట్టి చేయకూడదు. ఈ వృషభంతో పాటు ఇంకోటి ఏంది? తుల. తులా మీనం. దీనికి గురువు అధిపతి, దీనికి శుక్రుడు అధిపతి. వీళ్ళిద్దరికి ఈ రెండు ఒకటే మాదిరి వస్తాయి అన్నమాట. అంటే డైరెక్ట్గా గురువే, గురువు ఇక్కడ శుక్రుడు, ఇక్కడ గురువు ఇక్కడ శుక్రుడు. కాబట్టి ఇవి శత్రు షష్టాష్టకాలు, అశుభ షష్టాష్టకాలు అంటారు. ఇవి చేయకూడదు. అందువల్ల మిథునం ఉంది, వృశ్చికం వాళ్ళని చేసుకోవచ్చా? వృశ్చిక రాశికి అధిపతి ఎవరు? కుజుడు. మిథున రాశి అధిపతి ఎవరు? బుధుడు. కుజుడు బుధుడు శత్రువులు కాబట్టి దీనికి చేయకూడదు. తర్వాత కుంభ కర్కాటక రాశికి అధిపతి ఎవరు? చంద్రుడు. కుంభరాశికి అధిపతి ఎవరు? శని. శని చంద్రుడు చేయకూడదు. రవి చంద్రులు ఆయనకి ఈ శనికి శత్రువులు కాబట్టి అది చేయకూడదు. తర్వాత సింహం మకరం.
సింహం అంటే అధిపతి ఎవరు? రవి. మకరం అధిపతి శని. వీళ్ళిద్దరు కూడా శత్రువులు కాబట్టి చేయ. ఇందులో మేషం నుంచి తుల వరకు చెబుతున్నా ఏవి చేయొచ్చు, ఏవి చేయకూడదు. ఈ ఈ ఆరు చేయకూడదు. ఇది వధువు రాస్ వధువు లగ్నము మేష లగ్నం అయితే కన్యా లగ్నం వాళ్ళని చేయకూడదు. వధువు లగ్నం అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య ఆరోది కాబట్టి షష్ట, షష్టాది మనం చేయకూడదు. ఇక్కడ వృషభం ధనస్సు ఇది అష్ట ఎనిమిది అవుతుంది. అంటే కన్య వరకు ఆరు, తర్వాత ఇది వృషభం అంటే తర్వాత కన్య వరకు కాదు, తుల వరకు ఆరు, ఏడు వృశ్చికం, ఎనిమిది ధనస్సు. అంటే అష్ట అష్ట అవుతుంది. షష్టాష్టకాలు, షష్ట అంటే ఆరు, అష్ట అంటే ఎనిమిది. ఇవి శత్రువులు అయితే ఉండకూడదు, అది అట్లాంటివి ఉండకూడదు. మిథునం నుంచి వృశ్చికం ఇది ఆరోది, ఇది ఉండకూడదు. కర్కాటకం ఇది అమ్మాయి లగ్నం, ఇది అబ్బాయి లగ్నం. మొదట ఉండేవన్నీ కూడా అమ్మాయి లగ్నం నుంచి లెక్కేయాలి. ఏదైనా మ్యారేజ్కి సంబంధించిన అమ్మాయి నుంచి చూడాలి, అబ్బాయి నుంచి కాదు. ఒకటి ఆరు ఉందంటే ఒకటి ఎనిమిది ఉంటుంది, ఆటోమేటిక్గా ఉంటుంది. మిగతా అమ్మాయి లగ్నం నుంచి అబ్బాయి లగ్నానికి చూడండి, అబ్బాయి లగ్నం నుంచి అమ్మాయి లగ్నం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది ఇప్పుడు కన్యా ఉందనుకోండి, కన్యా వాళ్ళకి కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మేషం. కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, ఎనిమిది. ఎనిమిది అవుతుంది ఆటోమేటిక్. ఇటు ఆరు అయిందంటే అటు ఎనిమిది అవుతుంది ఆటోమేటిక్, ఇంకేం చూడాల్సిన పని లేదు. అందువల్ల ఈ కొద్దిగా జాగ్రత్తగా గమనించుకోండి. ఇట్లా ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఈ రాసుల అమ్మాయిల వాళ్ళని ఈ రాసుల అబ్బాయిలు చేసుకోకూడదు. ఈ రాసుల లగ్నాలు ఉండేవాళ్ళు ఈ రాసులు ఈ లగ్నాలు ఈ లగ్నాలు ఉండే అబ్బాయిలు చేసుకోకూడదు. అందువల్ల ఈ షష్టాష్టకాలు కొంచెం జాగ్రత్త గమనించుకోండి. లగ్నాలు టాప్ ప్రయారిటీ ఇవ్వండి. ఇది లగ్నం, ఈ లగ్నం ఉండే వాళ్ళని ఈ లగ్నం వాళ్ళని చేసుకోవచ్చు. ఏవి చేసుకోవచ్చు అనేది చూద్దాం మళ్ళా. ఏవి కొన్ని మంచివి కూడా ఉన్నాయి, మంచివి ఏంటి అనేది అవి కూడా చూద్దాం. ఇప్పుడు మిత్ర శుభ లేకుంటే మిత్ర షష్టాష్టకాలు అని అంటాం, అవి ఏంటి అనేది చూద్దాం. ఇవి మిత్రులు మిత్రులు అన్నమాట. అంటే మేషానికి వృశ్చికం, మేషరాశి అధిపతి ఎవరు? కుజుడు. వృశ్చికానికి కుజుడు. కాబట్టి ఇద్దరు ఒకళ్ళే కాబట్టి ఒకవేళ వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డా, ఇప్పుడు భర్త తిట్టాడు అనుకోండి, భార్య అణిగిమణిగి ఉంటుంది. భార్య అరిచింది అనుకోండి, భర్త అణిగిమణిగి ఉంటుంది. ఇట్లా దాని మాదిరిగా శత్రు షష్టాష్టకాలాగా గొడవలు పడి విడిపోయి గొడవ చేసుకొని విడాకులు తీసుకొని అక్కడ దాకా పోదు.
ఇది ఏంటి మిత్ర షష్టాష్టకాలు, శుభ షష్టాష్టకాలు కాబట్టి వాళ్ళకి ఆ ఆవేశం తగ్గించుకొని ఉండగలుగుతారు, కాపురం చేసుకోగలుగుతారు. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. మిత్ర షష్టాష్టకాలు అయితే చేయొచ్చు. వృషభ రాశి వాళ్ళకి తులారాశి వాళ్ళు, వృషభ రాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. తులారాశికి అధిపతి శుక్రుడు. కాబట్టి వీళ్ళిద్దరు చేసుకోవచ్చు. దీని అధిపతి కుజుడు, దీని అధిపతి కుజుడు కాబట్టి ఇబ్బంది లేదు. దీని అధిపతి శుక్రుడు, దీని అధిపతి తులకి శుక్రుడు కాబట్టి చేసుకోవచ్చు. కర్కాటక రాశి అధిపతి ఎవరు? చంద్రుడు. ఇక్కడ ధనుసు రాశి అధిపతి గురువు. గురువు చంద్రుడికి ఇబ్బంది లేదు కాబట్టి వీళ్ళిద్దరు చేసుకోవచ్చు. సింహరాశికి అధిపతికి సింహరాశి అధిపతి ఎవరు? రవి. మీన రాశి అధిపతి గురువు. ఇటు ఈయనకైనా అటు ఆయనకైనా ఇద్దరు మిత్రులే కాబట్టి ఇబ్బంది లేదు, చేసుకోవచ్చు. కన్యా రాశి అధిపతి ఎవరు? బుధుడు. కుంభరాశి అధిపతి శని. శనికి బుధుడు మిత్రులు కాబట్టి వీళ్ళిద్దరు చేసుకోవచ్చు. అందువల్ల ఈ ఇది అమ్మాయి అమ్మాయి యొక్క లగ్నం, ఇది అబ్బాయి యొక్క లగ్నం. ఈ లగ్నాలు అబ్బాయిలు ఈ లగ్నాల అమ్మాయిలను చేసుకోవచ్చు. అది. అంటే ప్రతి దాంట్లో కొన్ని మంచి ఉంటాయి, కొన్ని చెడ్డవి ఉంటాయి. మనం అది తెలుసుకొని ఏది మంచి ఏది చెడ్డ అని తెలుసుకొని మనం ఫాలో కావాలి. అంతేగాని మనం ఒకటే మంచిది ఒకటి చెడ్డది అని చెప్పకూడదు. అంటే చెడ్డవి ఉన్నాయి, మంచివి ఉన్నాయి. మనుషుల్లో కూడా మంచి గుణం ఉంటుంది, చెడ్డ గుణం ఉంటుంది. ఇప్పుడు ఒక మనిషి ఉంటాడు, అపరిచితుడు అన్నాడు అనుకోండి. ఆ సినిమాలో ఏం చేస్తున్నాడు వాడు? మంచి మూడ్లో ఉన్నప్పుడంతా అట్లే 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 అంటాడు. ఒక్కసారి జుట్టు వేసేసి ఒకసారి రెండో రెండో రూపం వస్తుంది. అంటే మనిషిలో దేవుడు ఉంటాడు, రాక్షసుడు ఉంటాడు. అందుకే మనం గుళ్ళో కూడా పోయినప్పుడు ఏం చేస్తాం? ఒక గంట కొడుతుంటాం. గంట కొట్టినట్టు ఏమని అర్థం? ఒక శ్లోకం కూడా చదవాలి. ఓం ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కుర్వే ఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం అంటాం. అంటే మన లోపల ఉండేకి దేవతలను పిలుస్తాం. ఓం ఆగమార్థంతు దేవానం గమనార్థంతు రాక్షసం, లోపల ఉండే రాక్షసుని బయటికి పంపించండి అని చెప్పి గంట కొట్టి వీళ్ళని పంపించేసి దేవుణ్ణి ప్రశాంతంగా చూసుకొని తన్మయం చెందాలి అనేది ఇక్కడ కోరిక. అట్లనే ఇక్కడ కూడా మనం మంచిని స్వీకరించాలి. శుభ షష్టాష్టకాలు, మిత్ర షష్టాష్టకాలు అన్నట్టయితే శుభ అన్న మిత్ర అన్న రెండు ఒకటి. కాబట్టి కొన్ని మిత్రులు కాబట్టి వాళ్ళిద్దరు చేస్తున్నారు కాబట్టి మిత్ర షష్టాష్టకాలు అని అంటారు. వాళ్ళు శత్రువులు కాబట్టి శత్రువులు చేయబాకండి అంటాం, అశుభం అంటాం. అది ఏదైనా శుభం అశుభం లేదు మిత్ర శత్రు ఇట్లా ఆపోజిట్ అన్నమాట.
ఏది మంచిది అన్నట్టయితే శుభ షష్ట అష్టకాల వాళ్ళు చేసుకోవచ్చు. అశుభ షష్టాష్ట వాళ్ళు చేసుకోకూడదు. చేసుకోకూడదు అన్న వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి ఏం పరిణామం ఉంటుంది అన్నట్టయితే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు ఎక్కువ అవుతాయి. ఇద్దరు ఎగోలకి వెళ్తారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన మాటలు వినరు. వీళ్ళ మాటలు వీళ్ళ మతం వీళ్ళది. నువ్వు ఎన్నన్నా చెప్పు చావనైనా చస్తాను కానీ ఆయనతో కలిసి ఉండనంటది ఈమె. ఈయన ఎన్నైనా చెప్పు నేను ఆమెతో ఉండను, నేను బ్యాచులర్గా అయినా ఉంటాను అని ఈయన అంటాడు. ఇట్లా ఈ ఎగోస్ కంట్రోల్ చేయటం చాలా కష్టం అవుతుంది. చివరికి it leads to divorce. అయిపోయిన తర్వాత వాళ్ళు రియలైజ్ అవుతారు, నేను తప్పు చేశానేమో, నేను తప్పు చేశానేమో, and it leads to death. ఇక వాళ్ళు వేరే వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకోరు వాళ్ళని. వాళ్ళు అప్పుడు ఈ మరణానికి ప్రయత్నం చేస్తారు, సూసైడ్ చేస్తారు. అందువల్ల సూసైడ్ చేసుకోకుండా ఉండటం మంచిది. అది మోస్ట్ డేంజరస్ కండిషన్. మనిషి ఎన్నేళ్ళు బతకాలో అన్నేళ్ళు బతికి చనిపోవటం, న్యాచురల్గా పోవడం మంచిది. ఎప్పుడు మనం మధ్యలో మన లైఫ్ను మనమే కట్ చేసుకున్నామంటే నరకం అనుభవించాల్సి ఉంటుంది. అందువల్ల వీలైన వరకు ఎవరు కూడా సూసైడ్ చేసుకోవద్దు. ఏదైనా ఒకటి పోతే గాడ్ ఇంకోటి ఇస్తుంటాడు వాళ్ళకి. ఇప్పుడు ఒకవేళ కళ్ళు కనపడవు, వాళ్ళకి వాయిస్ ఎక్సలెంట్ వాయిస్ ఇస్తాడు గాడ్. బ్రహ్మాండంగా పాటలు పాడతారు వాళ్ళు, వాయిద్యాలు వాయిస్తారు. అట్లా గాడ్ ఒక దారి మూసాడంటే ఇంకో దారి తెరిచాడని అర్థం. ఆ తెరిచిన దారి ఎక్కడని తెలుసుకోవడమే నీలో ఉండాల్సింది. ఇవి తెలియకుండా జనాలు అరే నాకు వచ్చింది ఇది ఉద్యోగం పోయింది అంటే, ఉద్యోగం పోయిందంటే నీకు ఇంకొక దారి తెరిచాడు, ఇంకా రెండు మూడు దారులు తెరిచాడు అనే సంగతి తెలుసుకోవాలి. ఎక్కడ తెరిచాడు అనేది నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే నువ్వు పైకి రాగలవు. అందువల్ల ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు శుభ షష్టాష్టకాలు ఉండే వాటిని చేసుకోండి, అశుభ షష్టాష్టకాలు ఉండేది చేసుకోవద్దు. అది ఇది వివాహ ప్రక్రియలో చాలా మందికి ఉండే డౌట్లు ఇవి. అందువల్ల ఈ డౌట్లు క్లియర్ అయిపోయింది అనుకోండి, మీరే చూసుకొని మనకు శుభ షష్టాష్టకం అశుభ షష్టాష్టకం చూసుకోండి, వేద నక్షత్రమా కాదా చూసుకోండి. అందువల్ల వీటిని జాగ్రత్తగా పరిశీలన చేయాలి. వివాహం అంటే ఏడేడు జన్మల బంధం అంటారు. ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడాలంటారు. ఇవన్నీ కూడా ఎందుకు పెట్టారు? బంధం గట్టిగా ఉండాలని వివాహం చేస్తున్నాం. లైట్గా తీసుకుంటున్నారు ఇప్పుడు పిల్లలు, లైట్గా తీసుకుంటున్నారు. పె- పెద్దవాళ్ళు కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. మాకు ఒక్కగానొక్క అమ్మాయి, ఆమె ఏం చేస్తే అదే వివాహం. అట్లా ఉండద్దు. పిల్లల్ని గట్టిగా పెంచడం నేర్చుకోండి. వాళ్ళకి తప్పు అయితే తప్పు అని చెప్పండి, రైట్ అయితే రైట్ అని చెప్పండి. అంతేగాని వాళ్ళ ఇష్టానికి వదిలేయకూడదు ఏది కూడా. పెద్దవాళ్ళు ఇంకెందుకు ఉంటాం? వాళ్ళ పక్కన ఉన్నప్పుడు వాళ్ళకి చెప్పాలి, మంచి చెడు చెప్పాలి. అదేం చెప్పనప్పుడు ఇంకెందుకు వాళ్ళు ఉంటాం?
ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉన్నారు, పోతారు. వాళ్ళ అమ్మ నాయన ఇంకా ఆ అమ్మాయి ఏం చెబితే అది వేదం. అమ్మా అటు రావడం తప్పు, భర్త దగ్గరికి వెళ్ళి నువ్వు భర్త దగ్గరే ఉండాలి అని తల్లిదండ్రులు చెప్పాలి. వాళ్ళు చెప్పరు. ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఏ తల్లిదండ్రులు కూడా ఇట్లాంటివి ఎంకరేజ్ చేయొద్దు. ఎప్పుడు కూడా మీ పిల్లలు హ్యాపీగా ఉండాలని చూసుకోండి. మంచి సంతానం కలగాలని. అసలు మ్యారేజ్ చేసేది దేనికి? సంతానం కోసమే. యోగ్యమైన సంతానం, మీ వంశ వృక్షాన్ని పెంచేదానికోసం. అది తెలుసుకోలేకపోతున్నారు జనాలు. అందువల్ల వీలైన వరకు ఎక్కువగా మీరు జాగ్రత్తగా వాళ్ళ సంసారాన్ని నిలబెట్టేదానికే ప్రయత్నం చేయండి. ఎంకరేజ్ చేయబాకండి, డిస్కరేజ్ చేయండి. ఎవరైనా వచ్చినట్టయితే, ఒకవేళ కూతురు వచ్చింది ఎమ్మటే చెప్పి పంపించాలి తల్లిదండ్రులు అన్నమాట. అమ్మా ఉండాలమ్మా, పెళ్ళయింది, కానీ వాళ్ళు ఏం చెప్తే, మీ అత్తమామ ఏం చెప్తే అది వినాలి, లేదు భర్త ఏం చెప్తే అది వినాలి అని చెప్పాలి. చెప్పకుండా జనాలను ఇబ్బంది పెడుతున్నారు. దానివల్ల it leads to several complications. అది ముదిరిన దాకా అట్లే ఉంచుకుంటారు. ఈ అబ్బాయి విరక్తి చెందటం, చివరికి అమ్మాయి విరక్తి చెందటం, ఇవన్నీ కూడా లేకుండా ఈ షష్టాష్టకాలు ముందే చూసుకొని అసలు వాళ్ళకి శత్రువులుగా ఉండే వాళ్ళని చేయకుండా ఉంటే మంచి పని అని నా కోరిక. ఇందులో మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నట్టయితే, అర్థం కాకపోయినట్టయితే ఒకసారి మళ్ళీ పెట్టుకొని చూడండి. ఏదైనా మీకు ఇంకా ఏదైనా సంబంధాలు సమస్యలు ఉన్నట్టయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్లన్నింటికి నేను రిప్లై ఇస్తాను. Thank you one and all for watching this video.
Me.